అందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేనండి మీకైతే కూర గుమ్మడికాయలు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియోని అయితే చూపిస్తున్నానండి. చిన్న పాదు ఫ్రెండ్స్, దానికి గుమ్మడికాయలు అయితే కాసినవండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదండి. కాయలు అయితే చాలా కాసినవండి, కాకపోతే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. నేనైతే మీకు ఈ వీడియోని చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువగా అయితే పూల మొక్కలను అయితే మీకు చూపిస్తున్నాను కదండి. నా వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేనైతే సక్సెస్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల నేనైతే సక్సెస్ అవుతాను కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోని చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.